ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ఎన్నికల సమాయత్త కార్యక్రమంలో భాగంగా మూడో సభ జరగబోతుంది. మొట్టమొదటి సభ మేము విశాఖపట్నం దగ్గర భీమిలీలో నిర్వహించడం జరిగింది. అట్లాగే రెండో సభ గోదావరి జిల్లాలో. ఎటువంటి అంచనాలు లేకుండా చాలామంది కూడా మేము దీన్ని పెద్ద పబ్లిసిటీ కానీ ఏం కల్పించకుండా మా కార్యకర్తల వరకు ఈ కార్యక్రమానికి సిద్ధం చేసే పేరుతో చేసిన సభలు ఇవి. అదేవిధంగా రాయలసీమ జిల్లాలో ఈ మూడో సభకి సహజంగానే ఇక్కడ ఈ పార్టీ బలంగా ఉండటం వలన అందరూ కూడా ఎట్లా జరుగుతుంది ఈ సభ అని ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. మేము కూడా విశాఖపట్నాన్ని మించి మన దెందులూరు సభ జరిగింది, దాన్ని మించి ఇది ఇట్లా ఒక్కొక్క సభ కార్యకర్తల్లో ఉత్సాహం ద్విగుణీకృతంగా ఉంది కాబట్టి ఒకదానిని మించి మరొకటి విజయవంతం అవుతాయి. ఇది చాలా సువిశాలమైన ప్రాంగణం, సుమారు రెండు వందల యాభై ఎకరాల్లో ఈ సభ జరుగుతుంది. నేను ఈ మధ్య కొన్ని పత్రికల్లో దెందులూరు సభ అయినా చూశాను, సైజుల గురించి రాశారు. నేను ఒకసారి మీ రిపోర్టర్లందరికీ కూడా ఛాలెంజ్ చేస్తున్నా, చంద్రబాబు సభలు ఏ సైజు జరుగుతున్నాయి, జగన్మోహన్ రెడ్డి గారి సభలు ఏంటి? అదేవిధంగా కొన్ని చోట్ల జగన్మోహన్ రెడ్డి గారి సభలకు జనం వెళ్ళిపోతున్నారని రాయటం, మీరు I INPR డిపార్ట్మెంట్లో కానీ మీ ఎలక్ట్రానిక్ ఛానల్స్లో కానీ చంద్రబాబు సభలు ఏ విధంగా జరిగినాయి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, ఎన్ని గ్యాలరీల్లో జనం ఉండేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారి సభలు ఎలా జరుగుతున్నాయి, ఇది చూపించే ధైర్యం మీకుందా అని చెప్పి ఆ చూపించే ఛానల్స్ అన్నింటినీ కూడా అడుగుతున్నా. జనం అంటేనే జగన్మోహన్ రెడ్డి గారు, జగన్ అంటే జనం, జనం అంటే జగన్. ఎక్కడా కూడా ప్రజల గురించి ఏ రోజు మేము ఆలోచించాల్సిన పరిస్థితి లేదు. అదేవిధంగా ఈ కార్యకర్తలతో జరిగే సభ, ఈ నల యాభై నియోజకవర్గాలకు చెందిన కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఇక్కడ హాజరవుతారు. ఆ సంఖ్య చెప్పడం భావ్యం కాదు, ఎంత ఎంత అంటే మనం అంచనాలకు మించి హాజరవుతారు.
అన్న, ఇప్పుడు రాప్తాడిని ఎందుకు విని ఉపయోగించుకోవడానికి గల కారణం ఏంటన్నా?
ఇది ప్రత్యేకంగా రాప్తాడు అని ఏం లేదు, రాయలసీమలో ఒక సభ జరపాలి, అనంతపురంలో జరపాలని అనుకున్నప్పుడు గతంలో జరిగిన సమైక్య శంఖారావం ఎన్నికల సమాయత్త సభ రెండు వేల పద్నాలుగులో జరిగినప్పుడు అది కూడా రాప్తాడు నియోజకవర్గంలోనే జరిగింది.
పెద్ద ఎత్తు
సేమ్ అదేవిధంగా అనుకోకుండా అనువైన ప్రాంతం ఇక్కడ ఉంది. ట్రాఫిక్ మెయింటెనెన్స్ కానీ బైపాస్ రోడ్డు అన్నీ అనువుగా ఉన్నాయి కాబట్టి దీన్ని ఎంచుకోవడం జరిగింది. ఫిబ్రవరి పదకొండు ఎన్నికల ముందు జరిగింది. వాస్తవంగా ఇది ఫిబ్రవరి పదకొండు జరిగి ఉంటే దానికి కోఇన్సిడెన్స్ అయ్యేది, అను అనుకోకుండా ఇది పోస్ట్ పోన్ ఎయిటీన్త్కి వచ్చింది. అంటే ప్రత్యేకమైన పరిస్థితి ఏం లేదు. ఒక బలమైన ప్రాంతం రాప్తాడు. అనంతపురం నియోజకవర్గంలో పార్టీ పటిష్టంగా ఉంది, ఇంకా పటిష్టం చేయాలని ఒక ఆలోచన. కర్నూలుకి చిత్తూరుకి అన్నిటికీ మధ్యలో ఉంటుంది, దానికోసం అనంతపురం జిల్లాను ఎంచుకోవడం జరిగింది. వాళ్ళకి కార్యకర్తలను సమాయత్తం చేయడం కోసం, వాలంటీర్లను సమాయత్తం చేయడం కోసం చొక్కా మడత పెట్టమంటే కొంతమంది దానికి వక్ర భాష్యాలు చెప్తా కుర్చీలు మడత పెడతాం, ఇంకేదో మడత పెడతాం అంటున్నారు. వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు మాకు యాభై మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు, ఆల్రెడీ మేము ఇరవై మూడు మంది ఉన్నాం అన్నారు. మరి రాజ్యసభ ఎన్నికల్లో ఎందుకు తోక ముడిచారు? మీ ప్రలాపనలన్నీ ఇదే విధంగా ఉంటాయి. చివరికి మీరు అన్ని రంగాల్లో పారిపోవడమే. మీరు కుర్చీలు పట్టుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏదైనా చేయగలరు. నీది మాది leader based party. Jaganmohan Reddy గారి కోసం ప్రాణాలు అర్పించే కార్యకర్తలు ఇక్కడ ఉంటారు. అనవసరపు వృధా ప్రసంగాలు చేయొద్దు. ఎందుకంటే మీకు వచ్చే జనం కంటే కూడా మా స్థానిక నాయకులు ఎక్కడన్నా మీటింగ్ పెట్టుకుంటే చంద్రబాబు సభల కంటే భారీగా హాజరవుతూ ఉంటారు. ఇదంతా కూడా ప్రజలు గమనించాలి. వయసు పెరిగితే సరిపోదు, నాలుకను అదుపులో పెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడాడు, మీరే మాట్లాడుతున్నారు. ఆయన చెప్పింది ఏంటి? ఎన్నికలకు సమాయత్తం చేయడం కోసం సహజంగా ఎవరైనా చెప్తారు. చొక్కా మడిచి సిద్ధంగా ఆయన ఆయన చెప్తుంటే మీరు కుర్చీలు మడుస్తాం, అవి మడుస్తాం, ఇవన్నీ కూడా ప్రలాపనలు, మీతో అయ్యేదేమీ లేదు. రాజ్యసభ ఎన్నికల్లో మీరు ఎట్లా పలాయనం చిత్తగించారో ఈ రాబోయే ఎన్నికల్లో కూడా మీరు ఇప్పటికే భారతదేశంలో ఎక్కడా లేని విధంగా కాంగ్రెస్, తెలుగుదేశం, బీజేపీ, జనసేన, దురదృష్టవశాత్తు సిపిఐ, సిపిఎం ఇన్ని పార్టీలు కలిసి ఒక వ్యక్తి మీద పోరాడుతున్నాయంటే మీ సత్తా ఏంటో, మీరు ఎంతటి గొప్ప నాయకులు అర్థమవుతుంది. మీరందరినీ కూడా కలిసి రమ్మని చెప్పే జగన్మోహన్ రెడ్డి గారు ఆహ్వానిస్తున్నారు. ఆయన పదే పదే చెప్తున్నాడు, నా వలన మేలు జరిగితే నాకు ఓటేయండి అని. ఖచ్చితంగా మేలు జరిగిన వాళ్ళే ఓటేస్తారు. ఆ మేలు జరిగిన వాళ్ళే ఓటేస్తే డెబ్బై శాతం ఓట్లు జగన్మోహన్ రెడ్డి గారికి పడతాయి అనేది కూడా మీరు మర్చిపోవద్దు.
రాజ్యసభలో
ఎన్నికల తర్వాత తెలుగుదేశం పార్టీ అనేది నామరూపాలు లేకుండా పోతుంది. అది ఎన్ని సంవత్సరాల తర్వాత నామరూపాలు లేకపోతుంది అనేది ఎనభై మూడు నుంచి మీరు రెండు వేల ఇరవై నాలుగు వరకు కౌంట్ చేసుకుంటే ఆ పార్టీ నామరూపాలు లేకుండా పోయింది.
అసెంబ్లీలో కూడా ఒక సీటు కూడా ఉండదంటారా రానున్న ఎన్నికల్లో?
అసెంబ్లీలో లేదని నేను చెప్పట్లా, మీరు అడిగింది రాజ్యసభలో ప్రాతినిధ్యం కోల్పోయింది పార్టీ పెట్టిన తర్వాత ఇది మొదటిసారి అంటున్నారు. రా ఈసారి ఇరవై మూడు స్థానాలు ఎప్పుడు కూడా రాలేదు. తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత మొట్టమొదటిసారి ఇరవై మూడు స్థానాలు వచ్చినాయి మొన్న. ఈసారి ఎన్నికలతో ఆ పార్టీ పార్టీయే లేకుండా పోతుందని మాత్రం చెప్పగలుగుతాం.
అసెంబ్లీలో కూడా.